పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా దునియంతా నీ దోస్తానా, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా. స్వేచ్ఛా స్వాతంత్రపు సమరం, స్వేచ్ఛా స్వాతంత్రపు సమరం కొన్నెత్తుటి అడుగుల అమరం, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా. మధ్యధార సముద్ర తీరం వెస్టు బ్యాంకు నీ కుటీరం, మధ్యధార సముద్ర తీరం వెస్టు బ్యాంకు నీ కుటీరం, మతములన్నీ వెలసిన నగరం వేల ఏళ్ళ జేరుసలేం. గాజానీ విముక్తి పట్నం, గాజానీ విముక్తి పట్నం ప్రతిఘటనల రంగుల రత్నం, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా. కష్టించే మనుషుల మీద ఇజ్రాయిల్ నవ్వడు రుద్దే, నీ నేలకు నీ నీళ్లకు నిన్నెవ్వడు దూరం చేసే, నీ నేలకు నీ నీళ్లకు నిన్నెవ్వడు దూరం చేసే. పసిపాపల ఆశల మీద, పసిపాపల ఆశల మీద విషనాగు బుసలు గొట్టే, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా. అల్ అక్సా మసీదు పేరు మట్టి పాలు చేస్తారెవరు, నిన్ను గొర్రె మందను చేసి తోడేళ్ళై తరిమేదెవరు, అల్ నక్బా ఆపాలంటూ ఆక్రందన చేసేదెవరు, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా. ప్రతి మనిషికి దేశం ఉంది, పాలస్తీనా ఎవరికి బందీ, ప్రతి మనిషి తల్లి ఉంది, నీ తల్లి ఏమయ్యింది. కాలానికి ఋతువే ఉంది, కాలానికి ఋతువే ఉంది, నీ కాలమే యుద్ధమైంది. పాలస్తీనా పాలస్తీనా నీ ఊరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా నీ పేరు పాలస్తీనా, పాలస్తీనా పాలస్తీనా ప్రపంచమే నీ దోస్తానా, పాలస్తీనా పాలస్తీనా ప్రపంచమే నీ దోస్తానా. Thank you.